సముద్ర వాణిజ్యానికి బంగాళాఖాతాన్ని చిరునామాగా మార్చేందుకు బిమ్స్టెక్ దేశాలన్నీ కూడా మరొకసారి ఏకమయ్యాయి. విశాఖ వేదికగా BIMSTEC port two thousand twenty five conclave పేరుతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో ఈ ఏడు దేశాలకు చెందినటువంటి ప్రతినిధులు, అదేవిధంగా వివిధ పోర్ట్ చైర్మన్లు కూడా పాల్గొన్నారు. దీనికి కేంద్ర షిప్పింగ్ మరియు వాటర్వేస్ మంత్రిత్వ శాఖ ఆతిథ్యం ఇస్తుంది. విశాఖ పోర్ట్ ట్రస్ట్ నిర్వహణలో ఈ కార్యక్రమం విశాఖ నగరంలో నోవాటెల్ వేదికగా ఈ కార్యక్రమం రెండు రోజుల పాటు జరుగుతుంది. కేంద్ర షిప్పింగ్ మరియు వాటర్వేస్ మంత్రిత్వ శాఖ మంత్రి సర్బానంద్ సోనోవాల్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ బిమ్స్టెక్ సభ్య దేశాలు ఏవైతే ఉన్నాయో నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్, ఇండియా, శ్రీలంక ఇంకా మయన్మార్ దేశాల ప్రతినిధులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని సముద్ర వాణిజ్యాన్ని మరింత కీలకంగా ఇంకా మరింత బలోపేతం చేసేందుకు ఈ దీంట్లో చర్చలు, అలాగే ఇంకా వివిధ కృషి కూడా చేయడం జరుగుతుంది. ఇప్పటికే భారతదేశానికి బంగాళాఖాతం వాణిజ్యపరంగా మరింత కీలకంగా మారుతుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ సభ్య దేశాలు ఏవైతే ఉన్నాయో ఏడు దేశాలు కూడా సమావేశం కూడా అత్యంత కీలకంగా కూడా మారబోతుంది.
బంగాళాఖాతం అంతర్జాతీయ వ్యాపారానికి, చమురు, ఖనిజ రవాణాకు ప్రత్యేక వాణిజ్య కేంద్రంగాను, భద్రతా పరంగాను భౌగోళికంగా అభివృద్ధి చెందింది. దక్షిణాసియా దేశాలన్నీ ప్రాంతీయ శక్తిగా ఎదిగేందుకు దౌత్య, వాణిజ్య, పర్యాటకం, సాంకేతికత, జల రవాణా రంగాల్లో ఆధిపత్యాన్ని సాధించేందుకు రెండవసారి విశాఖ వేదికగా బిమ్స్టెక్ కాంక్లేవ్ జరుగుతోంది. బ్లూ ఎకానమీ, సుస్థిర ఆవిష్కరణల భాగస్వామ్యం అనే థీమ్తో జరుగుతున్న ఈ సదస్సులో దక్షిణాసియాకు చెందిన ఏడు దేశాల ప్రతినిధులు పాల్గొన్నారు. విశాఖపట్నం పోర్టు ట్రస్ట్ ఈ కార్యక్రమానికి ఆతిథ్యమిస్తోంది. బంగాళాఖాతం తీర ప్రాంత అభివృద్ధి, నౌకాశ్రయ సహకారం, బ్లూ ఎకానమీలో పెట్టుబడులు వంటి అంశాల్లో బిమ్స్టెక్ కీలకంగా మారింది. బంగాళాఖాతం కేవలం సముద్ర ప్రాంతం మాత్రమే కాదని ఆసియా, దక్షిణాసియా దేశాల వ్యూహాత్మక సంబంధాల మార్గమని చాటి చెప్పేలా బిమ్స్టెక్ నిర్వహిస్తున్నారు. సదస్సులో భాగంగా సభ్య దేశాల్లో ప్రైవేటు పెట్టుబడులు, మౌలిక వసతుల అభివృద్ధికి సహకారం, మల్టీమోడల్ ట్రాన్సిట్ కారిడార్ను వేగవంతం చేయడం, తీర ప్రాంత పర్యాటక మార్గాలు, వారసత్వ క్రూయిజ్ల అభివృద్ధి, పోర్టు మానవ వనరుల పునరుద్ధరణ, నైపుణ్యాభివృద్ధిపై చర్చలు జరుగుతున్నాయి. ముఖ్యంగా అన్ని రంగాల్లోనూ కృత్రిమ మేధ రాజ్యమేలుతున్న నేపథ్యంలో గ్రీన్ ఎనర్జీ, డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా బ్లూ ఎకానమీని ముందుకు తీసుకువెళ్లడం ఎలా అనే అంశాలపై దక్షిణాసియా దేశాలు కీలకంగా చర్చిస్తున్నాయి. రెండు రోజుల సదస్సు అనంతరం తీర్మానాలతో పాటు వివిధ దేశాల మధ్య వాణిజ్య, పర్యాటక, వ్యూహాత్మక భాగస్వామ్యాల కోసం ఎంఓయూలు జరుగుతాయి. సదస్సులో సభ్య దేశాల రవాణా, జల రవాణా, పోర్టుల శాఖ మంత్రులు, సంబంధిత మంత్రిత్వ శాఖల ఉన్నతాధికారులు, షిప్పింగ్ సంస్థలు, పోర్టు ట్రస్టులు, లాజిస్టిక్స్ సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఏడు, ఎనిమిది తేదీల్లో విశాఖపట్నంలో జరిగిన తొలి conclave the Blue Seas Synergy Summit పేరుతో నిర్వహించారు. ఇందులోని చెన్నై శ్రీలంక క్రూయిజ్ సర్క్యూట్ ప్రారంభమైంది. అలాగే భారత్లో నలభై ఐదు వేల కోట్ల విలువైన ఇన్లాండ్ వాటర్వేస్ ప్రాజెక్టులకు ఊతం లభించింది. మయన్మార్లోని సిత్వే పోర్టు ప్రారంభమైంది.
P C S one X, Sagar Setu, logistics data bank వంటి డిజిటల్ ప్లాట్ఫామ్ల ప్రారంభానికి శ్రీకారం చుట్టింది. ఇక ఇప్పుడు జరుగుతున్న రెండవ కాంక్లేవ్లో భాగంగా సభ్య దేశాల్లో ప్రైవేటు పెట్టుబడులు, మౌలిక వసతుల అభివృద్ధికి సహకారం, కాలదాన్ మల్టీమోడల్ ట్రాన్సిట్ కారిడార్ను వేగవంతం చేయడం, తీర ప్రాంత పర్యాటక మార్గాలు, వారసత్వ క్రూయిజ్ల అభివృద్ధి, పోర్టు మానవ వనరుల పునరుద్ధరణ, నైపుణ్య అభివృద్ధి, గ్రీన్ ఎనర్జీ, డిజిటల్ మార్పిడి ద్వారా బ్లూ ఎకానమీని ముందుకు తీసుకువెళ్లడం వంటి అంశాలపై ప్రధానంగా దృష్టి పెట్టారు. మ్యారిటైమ్ ఇండియా విజన్ రెండు వేల ముప్పై మరియు అమృత్కాల్ విజన్ రెండు వేల నలభై ఏడు లక్ష్యాలను అనుసరిస్తూ హరిత సాగర్ లక్ష్యాలపై చర్చలు, గ్రీన్ హైడ్రోజన్ వినియోగం, డీకార్బనైజేషన్ మార్గాలు, స్మార్ట్ లాజిస్టిక్స్ కారిడార్లు, ఎస్ఈజెడ్లు, పోర్టు ఆధారిత పారిశ్రామికీకరణపై ప్రత్యేకంగా కృషి చేస్తున్నారు.